అందరికీ నమస్తే. ఇక వివాదాస్పదంగా మారినటువంటి నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో, ఈ సంవత్సరం 2024 నీట్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దాని గురించి దేశవ్యాప్తంగా కూడా మరి నిరసనలు రోజు రోజుకి తారాస్థాయికి చేరుకుంటా ఉన్నాయి. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి విభాగం సంఘం ఆధ్వర్యంలో, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా మరి ఈరోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇంటిని ముట్టడి చేస్తూ ఉన్నారు. నీట్ పరీక్ష రద్దు చేయాలి, మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, రెండవసారి కేంద్రానికి మంత్రిగా తెలంగాణ రాష్ట్రం నుంచి అయ్యారు కాబట్టి మీరు కూడా నీటికి సంబంధించినటువంటి ఆ రద్దుపై ఏదైతే అక్కడ చీటింగ్ జరిగిందో, స్కామ్ జరిగిందో ఆ విషయం మీద స్పందించాలని చెప్పి వీళ్ళంతా కూడా మరిగా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి నుంచి వచ్చినటువంటి విద్యార్థి విభాగం నుంచి నాయకుడిగా ఎదిగినటువంటి బల్మూరు వెంకట్ ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి ఇంటిని అయితే ముట్టడించేటటువంటి కార్యక్రమం మరి ఈరోజు చెప్తా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళంతా కూడా స్టేషన్కి తరలించారు. స్టేషన్కి తరలించిన తర్వాత బల్మూరు వెంకట్ మాట్లాడుతూ, మేము కేవలం కిషన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ కోరినాం, అపాయింట్మెంట్ ఇవ్వకుండా మరి మమ్మల్ని కావాలని చెప్పేసి ఆ అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం వల్లే మేము ఆయనతో మాట్లాడి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాం. 100కి 100% వాళ్ళ వైఖరి ఏంటిది, బీజేపీ పార్టీ వైఖరి ఏంటిది? ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళి ఇద్దరు కూడా కేంద్రంలో మంత్రులు అయినరు. మంత్రులు అయిన తర్వాత ఏదైతే మరి కొంగు బంగారంగా సింగరేణి కొంగు బంగారంగా తెలంగాణకు ఒక గుండెకాయగా ఉన్నటువంటి సింగరేణిని 6 గనులు కూడా నిన్న కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో వేలం పెట్టిర్రు. మరి దాని మీద వీళ్ళ స్పందన ఏంటిది? తర్వాత ఈ నీట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి తెలంగాణ విద్యార్థుల పట్ల తెలంగాణ విద్యార్థులు కూడా చాలామంది వేల సంఖ్యలో ఈ యొక్క నీట్ ఎగ్జామ్ రాసిర్రు. మంచిగా చదువుకొని డాక్టర్లు అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఎగ్జామ్ రాసిర్రు. మరి దాని మీద కిషన్ రెడ్డి గారి గొంతు వినిపించాలి. కిషన్ రెడ్డి గారు 100కి 100% నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి మళ్ళీ విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నీట్ ఎగ్జామ్ను మళ్ళీ నిర్వహించాలి, నీట్ ఎగ్జామ్ని మళ్ళీ నిర్వహించాలని కూడా మరి అక్కడ విద్యార్థి సంఘ నాయకులు, తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు అంతా కూడా కిషన్ రెడ్డి ఇంటి ముట్టడి నాటడానికి ప్రయత్నం చేసినారు. వాళ్ళంతా కూడా పోలీసులు వాళ్ళందరినీ ఆపేసేసి ఆడికెళ్ళి జైలుకి పంపించడం, స్టేషన్కి పంపించడం జరిగింది. కానీ ఏదేమైనా చెప్పాలా, ఎందుకనంటే కొన్ని వేల మంది కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి విద్యార్థులు ఎగ్జామ్ రాసిరు కాబట్టి, చాలా మంది పేద మధ్యతరగతి విద్యార్థులు కూడా చాలా వేల సంఖ్యలో తెలంగాణ నుంచి రాసిరు కాబట్టి మరి ఇక్కడ నుంచి ఆల్రెడీ ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. ప్రధానంగా కిషన్ రెడ్డి గారు రెండవసారి కొనసాగుతూ ఉన్నారు కాబట్టి మీ వైఖరిని కూడా తెలంగాణ రాష్ట్ర విద్యార్థుల వైఖరి ఏదైతే ఉన్నదో ఆ నీట్ ఎగ్జామ్ని 100కి 100% రద్దు చేయాలి, మీ గొంతు అక్కడ కేంద్రంలో వినిపించాలని కూడా మరి కిషన్ రెడ్డి గారి ఇంటి ముట్టడి చేయడం కూడా మనకి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కనబడతా ఉన్నది.